ప్రియమైన చిన్నారులారా, భక్తులారా, ఈరోజు మనం వినబోయే కథ Ramayanam లోని అత్యంత మహోత్తర ఘట్టం. ఇది కేవలం పూర్వకాల గాథ మాత్రమే కాదు, ఇది భక్తి, ధైర్యం, నిస్వార్థ సేవకు ప్రతీక, ఒక మహోత్తర సంఘటన. మన అందరికీ ఎంతో ఇష్టమైన మన Anjaneya Swamy Lakshmanudu ప్రాణాలను రక్షించిన Sanjeevani ఔషధం గాథ. ఒక ప్రక్కన లంకలో యుద్ధం ఉగ్రరూపం దాల్చింది. రావణుని సైన్యం గర్జిస్తోంది. వానర సైనికులు ధైర్యంగా పోరాడుతున్నారు. రాక్షసులు భీకరంగా దాడి చేస్తున్నారు. రామసేన మాత్రం వెనకడుగు వేయలేదు. రాక్షసులు ఒక్కొక్కరిగా యుద్ధభూమిలో కూలిపోతున్నారు. అప్పుడు మహావీరుడు, క్రూరుడు అయినటువంటి రావణుని కుమారుడు ఇంద్రజిత్తుడు రంగంలోకి దిగాడు. అతని భుజబలం, తంత్రాలు, యుద్ధ నైపుణ్యం అన్నీ భీకరంగా ఉన్నాయి. అతడు తన మహాశక్తి ఆయుధాన్ని సంధించాడు. ఒక అగ్నిపర్వతంలా ఆ శక్తి యుద్ధభూమి గుండా సూటిగా Lakshmanuని గుండెలో తాకింది. Lakshmanudu బాణం తగిలి నేలకూలాడు. నొప్పి భరించలేక నిద్రలోకి జారిపోతున్నట్టయ్యాడు. చివరికి ఆయన స్పృహ కోల్పోయాడు. ఆ దృశ్యం చూసి రాముడు, లక్ష్మణ, నా శక్తి నువ్వే, నువ్వు లేని యుద్ధం నాకు ఎందుకు అని రాముడు విలపించాడు. వానరసేన అంతా దిగులుతో కూర్చుంది. అప్పుడు వానర వైద్యుడైనటువంటి సుసేనుడు ముందుకు వచ్చాడు. అతను రాముని వైపు చూసి, ప్రభూ, Lakshmanudu ప్రాణం రక్షించాలంటే ఒకే ఒక మార్గం. హిమాలయాల్లో ఉన్న ద్రోణగిరి పర్వతం నుండి Sanjeevani ఔషధం తేవాలి. రాముడు ఆందోళన చెందాడు. అంత దూరం పర్వతానికి ఎవరు వెళ్ళగలరు? సమయం చాలా తక్కువ ఉంది. Lakshmanudu ప్రాణం క్షీణిస్తోంది. రాముని కళ్ళల్లో కన్నీళ్లు పొంగాయి.
అప్పుడు మహాబలవంతుడైన మన Hanumanthudu రాముని ముందు నిలబడి ధైర్యంగా అన్నాడు, ప్రభూ, మీరు ఆందోళన చెందకండి. Lakshmanudu నా అన్నయ్య వంటివాడు, ప్రాణ స్నేహితుడు. ఏదైనా చేసి ఇప్పుడే ద్రోణగిరి పర్వతానికి వెళ్ళి ఆ ఔషధం నేను తీసుకొచ్చి అతని ప్రాణాలను కాపాడుతాను అని అన్నాడు. Hanumanthudu తన గదను గట్టిగా పట్టుకొని ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. Hanumanthudu ఆకాశాన్ని చీల్చుకుంటూ ఎగిరిపోతున్నాడు. అతని వేగం గాలివానలా విసురుతోంది. పర్వతాలను, సముద్రాలను దాటుతున్నాడు. చంద్రుడు అతని వెనుక నడుస్తున్నట్లుగా హనుమంతుడి రూపం ప్రకాశిస్తోంది. Hanumanthudu హిమాలయాలకు చేరుకున్నాడు. అక్కడ అతను చూసిన దృశ్యం అద్భుతం. పర్వతం మధ్యలో వెలిగిపోతున్న ఔషధాలు దేవకాంతుల్లా కనిపించాయి. కానీ Sanjeevani ఔషధాన్ని గుర్తించడం చాలా కష్టమైంది. ఔషధాన్ని గుర్తించలేక Hanumanthudu ఆలోచించాడు. సమయం వృధా చేస్తే Lakshmanudu ప్రాణం పోతుంది. అందుకే నేను మొత్తం పర్వతాన్నే తీసుకెళ్తాను. అతను తన మహాబలంతో ద్రోణగిరి శిఖరాన్ని పీకేశాడు. మహాపర్వతం అతని చేతుల్లో ఆకాశంలోకి ఎగిరింది. రామసేన యోధులు నిరాశతో ఎదురుచూస్తున్నారు. అప్పుడే దూరంలో Hanumanthudu వస్తున్నాడు. అతని చేతిలో ద్రోణగిరి ప్రకాశిస్తోంది. ఆ దృశ్యం చూసి వానరులు Jai sriram, జై Anjaneya అని నినాదించారు. రాముడు కళ్ళల్లో వెలుగు తిరిగింది. Hanumanthudu ద్రోణగిరిని సుసేనుడు ముందు ఉంచాడు. సుసేనుడు Sanjeevani ఔషధాన్ని Lakshmanudu ముక్కుకు దగ్గర పెట్టాడు. కొద్ది క్షణాల్లోనే Lakshmanudu ఊపిరి పీల్చుకున్నాడు.
Lakshmanudu కళ్ళల్లో వెలుగు తిరిగింది. రాముడు ఆనందంతో కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. అతను హనుమంతుణ్ణి కౌగిలించుకుని ఇట్లన్నాడు, హనుమంతా, నీ అపారమైన భక్తి, సేవ వల్లనే Lakshmanudu తిరిగి జీవం పొందాడు. Lakshmanudu కోలుకున్న వార్తతో వానరసేన ఆనందంతో గర్జించింది. వాళ్ళు మళ్ళీ యుద్ధానికి దూసుకెళ్లారు. రాక్షసులు భయంతో వణికిపోయారు. హనుమంతుడి ధైర్యం అందరికీ కొత్త శక్తిని ఇచ్చింది. Lakshmanudu మళ్ళీ బ్రతికాడని తెలిసిన రావణుడు కోపంతో గర్జించాడు. హనుమంతుణ్ణి ఆపండి అని సైన్యానికి ఆజ్ఞాపించాడు. కానీ రాక్షసులు అతని రూపం చూసి చాలా భయపడ్డారు. Sanjeevani వల్ల కోలుకున్న Lakshmanudu ధనుస్సుని బిగించి ఇలా అన్నాడు, ఇప్పుడే రావణుని శక్తిని నాశనం చేస్తాను. నా ప్రాణం రాముడి ఆశీస్సులతో ఉంది అని యుద్ధానికి దూసుకెళ్లాడు. Hanumanthudu Sanjeevani తెచ్చి Lakshmanudi ప్రాణం రక్షించాడని దేవతలు పూల వర్షం కురిపించారు. Jai Hanuman, జై మహాబలుడు అని స్తుతించారు. ఆ దృశ్యం యుద్ధభూమిని ప్రకాశింపచేసింది. రాముడు హనుమంతుని వైపు చూసి అన్నాడు, హనుమంతా, నీ సేవ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. వానరసేన కూడా హర్షం వ్యక్తం చేసింది. రాక్షసులు హనుమంతుడి మహారూపాన్ని చూసి వణికిపోయారు. ఇతను ఉన్నంత వరకు రామసేనను జయించడం అసాధ్యం అని అనుకున్నారు. రాముడు, Lakshmanudu, వానరసేన హనుమంతుణ్ణి స్తుతించారు. కానీ Hanumanthudu వినయంగా అన్నాడు, ప్రభూ, ఇది అంతా మీ ఆశీస్సులు. నేను మీ దాసుడిని మాత్రమే.
యుద్ధం పునఃప్రారంభమైంది. Lakshmanudu బలంగా యుద్ధంలోకి దిగాడు. రాముడు తన విల్లుతో రాక్షసులను సంహరిస్తున్నాడు. Hanumanthudu ధైర్యంగా తన శక్తితో రామసేనను రక్షించడానికి సిద్ధమై నిలబడ్డాడు. Lakshmanudu బ్రతికాడని తెలిసి రావణుడు దిగులుగా మారాడు. Hanumanthudu ఉన్నంత వరకు నేను గెలవలేను అని అనుకున్నాడు. దేవతలు పరమానందంతో నిండిపోయారు. Hanumanthudu నిజంగా కరుణామూర్తి, మహాబలుడు, రామభక్తుడు అని ప్రశంసించారు. సమస్త వానరసేన హనుమంతుడి చుట్టూ చేరి నమస్కరించింది. Jai Hanuman, జై Anjaneya అంటూ గళం విప్పారు. Hanumanthudu వినయంగా నిలబడ్డాడు. భక్తులారా, ఇదే మన హనుమంతుడి Sanjeevani గాథ. ఇది మనకు చెప్పేది భక్తి, ధైర్యం, నిస్వార్థ సేవతో మనం ఏ కష్టమైన ఘట్టమైనా అధిగమించగలం. హనుమంతుడి భక్తిని జీవితంలో అనుసరిస్తే దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. మీకు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కొత్త కథతో మన తెలుగు కథల ఛానల్లో కలుసుకుందాం. Jai sriram, Jai Hanuman.